హాయ్ అండి, welcome to my channel. చాలామంది క్యాప్సికమ్ అంటే పెద్దగా ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా ఒక్కసారి క్యాప్సికమ్ కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. కర్రీ చేయడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకొని తాలింపు గింజల్ని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి తాలింపు గింజలు అయితే ఇలా చిటపటలాడుతూ ఉంటాయి. ఇప్పుడు అందులో ఒక 5-6 తెల్లబాయల్ని కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకొని తెల్లబాయల్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే లైట్గా మెత్తబడిపోతాయండి. అలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ అల్లం ఇంకా పచ్చిమిరపకాయలు దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఆయిల్లో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని కూడా మాడనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయలు అయితే ఇంకొద్దిగా మెత్తబడిపోతాయండి. ఇలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయలు ఇంకా క్యాప్సికమ్ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్సికమ్ మొత్తం బాగా మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిసేపటికి క్యాప్సికమ్ ఇలా కలర్ చేంజ్ అయిపోయి కొద్దిగా మెత్తబడిపోయి ఉంటుందండి. ఒకసారి ఒక క్యాప్సికమ్ ముక్కను తీసుకొని చేత్తో నలిపి చూసారంటే క్యాప్సికమ్ ముక్క మెత్తబడిపోయిందంటే మొత్తం అంతా చక్కగా ఫ్రై అయిపోయినట్లు అనమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే కారంతో పాటు ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఇలా శనగపిండి వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. శనగపిండి వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అన్నమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
వంట చేయడానికి ఎక్కువగా టైం లేనప్పుడు క్యాప్సికమ్తో ఇలా కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. సో మీరు కూడా ఈ క్యాప్సికమ్ కర్రీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీని అయితే కిందికి దించేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే సింపుల్గా క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.